జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. పిఠాపురాన్ని స్వస్థలంగా మార్చుకుంటానని జనసేనాని ఇటీవలే ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం గొల్లప్రోలు మండలం చేబ్రోల్లో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఆయన. ఆయన ఎంపిక చేసుకున్న భవనానికి తుది మెరుగులు దిద్దుతున్నారు. చేబ్రోలుకు చెందిన అభ్యుదయ రైతు ఓదూరి నాగేశ్వరరావు ఈ భవనాన్ని నిర్మించగా పార్టీ కార్యకలాపాల నిర్వహణ వసతికి అనువుగా ఉండడంతో ఈ నివాసాన్ని పవన్ ఎంపిక చేసుకున్నారు. చేబ్రోలులో కొత్త ఇంటిని పవన్ కళ్యాణ్ ఎంపిక చేసుకుని ఇక్కడే ఉగాది వేడుకలు జరుపుకోనున్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు బైపాస్ రోడ్డు పక్కన తన పంట పొలాల్లో రైతు ఓదూరి నాగేశ్వరరావు 3 అంతస్తుల భవనాన్ని నిర్మించుకున్నారు. ఈ భవనాన్ని పవన్ నివాసం ఉండేందుకు ఎంపిక చేసుకున్నారు. జనసేనాని తన సొంతింటిని నిర్మించుకునే వరకు ఇక్కడే ఉంటారని తెలుస్తోంది. ఇంటికి శుక్రవారం గృహప్రవేశం కూడా పూర్తయింది. తుది మెరుగులు దిద్దుతూ ఉన్నారు. ఇక గ్రౌండ్ ఫ్లోర్ను పూర్తిగా వాహనాల పార్కింగ్కి, మొదటి ఫ్లోర్లో పార్టీ ఆఫీస్ నిర్వహణకు 2-3 అంతస్తులు కలిపి డూప్లెక్స్ తరహాలో నిర్మించారు. పవన్కు అనువుగా ఉంటుందని భావించిన పార్టీ నేతలు దీన్ని ఎంపిక చేశారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా దీన్ని చూశారు. ఓదూరు నాగేశ్వరరావు పవన్ అభిమాని కావడంతో ఇంటిని ఇచ్చేందుకు అంగీకరించారు. జనసేన వర్గాలు ఇదే చెప్తున్నాయి. తనకు అద్దె వద్దని కేవలం ₹1 ఇస్తే చాలని కూడా ఆయన చెప్పారట. ఉగాది వేడుకల్లో పాల్గొనేందుకు పవన్ పిఠాపురం వస్తున్నారు. ఇప్పటికే ఆ ఇంటిని సిద్ధం చేసి ఇక్కడే కార్యక్రమాన్ని నిర్వహించాలని జనసేన పార్టీ నేతలు కూడా నిర్ణయించారు. ఈ ఇంటికి సమీపంలోనే పంట పొలాల్లో హెలీప్యాడ్ ఏర్పాటు పనులు కూడా ప్రారంభమయ్యాయి. మరోవైపు వారాహి విజయభేరి యాత్రలో భాగంగా ఈ నెల 7వ తేదీన అనకాపల్లి, 8వ తేదీన యలమంచిలి శాసనసభ నియోజకవర్గాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటిస్తారు. వరుస షెడ్యూల్స్తో పూర్తి బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల సెగ్మెంట్లో కూడా వరుసగా ఎన్నికల ప్రచారం చేసేందుకు పవన్ సిద్ధమవుతున్నారు. ఉగాది పర్వదినం సందర్భంగా 9వ తేదీన పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహించనున్న వేడుకల్లో జనసేనాని పాల్గొంటారు. అయితే జ్వరం కారణంగా 2 రోజుల క్రితం ప్రచారానికి తాత్కాలిక విరామం ప్రకటించారు ఆయన. ఆదివారం నుంచి యథావిధిగా తదుపరి పర్యటనకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతానికి ఆరోగ్యం కోలుకున్నట్టు తెలుస్తోంది. నెల్లిమర్ల, విశాఖ దక్షిణం, పెందుర్తి నియోజకవర్గాల్లో పర్యటన షెడ్యూల్ త్వరలో ఖరారు చేస్తారు. జ్వరం నుంచి కోలుకున్న పవన్ కళ్యాణ్ ప్రచారాన్ని ముమ్మరం చేయనున్నారు. ఇక జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థుల తరపున భారీగా ప్రచారం చేయడానికి ఇప్పటికే షెడ్యూల్ కూడా ప్రిపేర్ అయింది.